I'm Hitchcock, Alfred Hitchcock.
I'm Hitchcock, Alfred Hitchcock. I am Manikanta, CM recommendation.
ప్రతి మనిషిలోనూ కూడా ఒక పీపింగ్ టామ్ ఉంటాడు. మీరు ఎప్పుడైనా ఒక నేరాన్ని దాక్కుని దాక్కుని చూస్తే ఏం చేస్తారు? 1, నేరం చేసిన వాడిని బ్లాక్మెయిల్ చేసి డబ్బు గుంజుతారు. 2, పోలీసులకు అప్పచెప్పి వాడిని అరెస్ట్ చేయిస్తారు. 3, మీరే వాడికి శిక్ష వేస్తారు. లేదా 4, అనవసరమైన టెన్షన్ మనకెందుకని అక్కడి నుంచి జారుకుంటారు. కానీ మీ ఫ్రెండ్కో లేక ఇంకెవరికైనా సరే జరిగిన విషయాన్ని అయితే రివీల్ చేయకుండా ఉండలేరు. అదే మీరు దాక్కుని చూసే చోట ఆ ఘటనని పూర్తిగా చూడకపోతే, నేరం జరిగినట్టు మీకు లీలగా అనుమానం వస్తే, అవతల వ్యక్తి చేష్టలు మీకు మర్మంగా అనిపిస్తే, అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండా అయితే ఉండరు, ఉండలేరు కూడా. ప్రతి మనిషిలోనూ కూడా దాక్కుని చూసే ఒక పీపింగ్ టామ్ ఉంటాడు. ఆ విషయం అందరికీ తెలిసినా గానీ అంతగా పట్టించుకోరు. కుతూహలం అనేది అంతర్గతంగా మనలో వంట పట్టేసింది. ఓయ్, నువ్వు చేసిన పని నేను చూసేశా తెలుసా అంటూ ఆకాశరామన్న ఉత్తరాన్ని గాని, రాంగ్ నెంబర్ రమణయ్య ఫోన్ కాల్ని గాని చేసి వాడికి మీ బెదిరింపుని స్మూత్గా కన్వే చేస్తారు. అపరాధికి నిద్ర పట్టదు. వాడు నీతిమంతుడైన సామాన్యుడైతే చేసిన నేరం బుర్రలో దెయ్యంలా తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అదే ఎవడైనా గుట్టు చప్పుడు కాకుండా ఒక పని చేసేటప్పుడు మరొకడు దాక్కుని దాక్కుని తొంగి చూస్తే ఆ చూసిన వాడి పరిస్థితి మరీ దారుణం. దాన్ని ఎవరితో అయినా పంచుకుంటే గాని ప్రాణం లేచిరాదు. ఈలోగా నేరం చేసిన వాడు వీడి ఆనవాల్ని గమనించి వెతుక్కుంటూ వచ్చి చీకట్లో కోపంగా వాడి ముందే నిలబడితే ఇంకేమన్నా ఉందా?
అమ్మ బాబాయ్,
అన్ని చూడగానే పై ప్రాణాలు పైకే పోయినట్టయి ఎటైనా పారిపోతే బాగుండనే అయోమయ పరిస్థితి దాపరిస్తుంది. దిక్కుమాలింది. ఇదొక్క కథ. రెండో కేసులో ఒక ఎర్ర చెక్కపెట్టెలో దాచకూడని ఒక రహస్యాన్ని దాచిన ఎగువ మధ్యతరగతి సంసారి దాన్ని బయటకు తీసుకెళ్లి ఎక్కడ వదిలేయాలన్నా గాని అతన్ని ఆ పెట్టెతో తెలిసిన తన పరిచయస్తులు, అపరిచితులు వీళ్ళల్లో ఎవరో ఒకరు చూడడం జరుగుతుంది. ఎన్ని విధాలుగా వదిలించుకోవాలన్నా గానీ ఎవరో ఒకరు చూడడం జరిగి విసిరేసిన బూమరాంగ్ లాగా చిత్ర విచిత్రమైన సందర్భాల్లో అది తిరిగి అతని వద్దకే వచ్చేస్తూ ఉంటుంది. ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, 5 సార్లు అది గోడ కొట్టిన బంతిలాగా తన దగ్గరికే తిరిగి వచ్చేస్తూ ఉంటుంది. చివరికి ఆ పెట్టెలో తాను ఏం ఉందనుకున్నాడో అది అతనికి ఒక ట్విస్ట్ నిస్తుంది. దాంతో కథ ముగుస్తుంది. అత్యంతం ఉత్కంఠని కలిగించే సీన్లతో ఊహించిన కొసమెరుపు ఉండడం వల్ల ఈ కథ గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే దానికి ఫ్యాన్స్ అయిపోతారు. మూడో కేసు పెద్దగా విచారించడానికి ఏం లేదు. మూడో కేసు మొదటి కేసు ఒకటే. అది ఎలాగో మరికాసేపట్లో మీకే అర్థమవుతుంది. అపరాధ పరిశోధన చేయడం అంత సామాన్యమైన విషయం కాదు. ఇంతకీ గుట్టు చప్పుడు కాకుండా ఆ వ్యక్తి చేసిన అపరాధం ఏంటి? దాన్ని చీకట్లో నల్లపిల్లిలాగా చడీ చప్పుడు లేకుండా గమనించిన అతి సామాన్యుడు చూసిందేంటి? ఈ నేర పరిశోధనని ఛేదించిన విధానం ఏంటి? ఏదో విధంగా ఆ చెక్క పెట్టిని వదిలించుకోవాలనుకునే వ్యక్తి చేసిన నేరం ఏంటి? అసలు ఆ పెట్టెలో ఏముంది? alfred hitchcock తన తదుపరి cinema కి ఎంచుకున్న కథ బేసిక్ డిజైన్ ఒకటైతే, మార్చి 1974న అపరాధ పరిశోధన మ్యాగజైన్కి మల్లాది గారు రాసే నవలకి ఎంచుకున్న కథా డిజైన్ రెండో కేసు. ఈ రెండు కూడా ఒకేలాంటి పాయింట్లున్న వేరువేరు కథలు. మాస్టర్ ఆఫ్ సస్పెన్స్ అయిన alfred hitchcock telugu వాళ్ళ ఆహ్లాద రచయిత malladi venkata krishnamurthy గారుల చేయి తిరిగిన నేరేటివ్ స్టైలే అది. మర్మమైన నిగూఢ రహస్యాన్ని ఛేదించే ఉత్కంఠ భరిత పద్ధతి. ఈ సస్పెన్స్ మిస్టరీ కథా డిజైన్ ఇంత పర్ఫెక్ట్ గా అమరడానికి ఎలాంటి real life incident paper article రూపంలో alfred hitchcock కంటపడింది? ఆ సాదాసీదా క్రైమ్ న్యూస్ కి దాగుడు మూతలాట లాంటి స్క్రీన్ ప్లే ఒక పజిల్ లాగా అమరడానికి ఏ రైటర్ రాసిన చిరుకథ తోడైంది?
చందమామ పత్రికలో ఒక పిల్లి కథ మల్లాది గారిని ఏ విధంగా ఒక విచిత్రమైన పరిస్థితి నుంచి సస్పెన్స్ కథ రాయడానికి ప్రేరేపించింది. hitchcock, మల్లాది, రచయిత కార్నెల్ల కథల్లోని కామన్ పాయింట్ పెట్టెలో ఏముంది అనే దాన్ని హైలైట్ చేస్తూ అత్యంతం ఉత్కంఠ గొలిపే ఈ కథల్ని నేను వివిధ పాయింట్లతో నేరేట్ చేయబోతున్నాను. అప్కమింగ్ ఫిల్మ్ మేకర్స్ కి అదిరిపోయే సస్పెన్స్ తో ఒక మిస్టరీని ఛేదించే కథని ఎలా రెడీ చేయాలో, ఒకే ఒక సెట్ లో పూర్తి cinema తీసి ప్రపంచాన్ని తన వైపుకి ఏ విధంగా తిప్పుకోవాలో చెప్పే hitchcock మాస్టర్ టెక్నిక్ ని, మల్లాది గారి నవల్లోని ఒక పెట్టెలో దాగి ఉన్న రహస్యం చుట్టూ కథ ఎలా అల్లుకోవచ్చో ఒక రైటింగ్ టెక్నిక్ ని ఈ వీడియోలో చెప్తాను. గతంలో కన్నడ cinema యూటర్న్, మల్లాది గారి హైపర్ లింక్ థ్రిల్లర్ నవల వర్ణచిత్రం, సరస్వతి రామ గారి ఒక షార్ట్ స్టోరీ, ఈ మూడిట్లోనూ దాగి ఉన్న ఒక కామన్ ఎలిమెంట్ ని వివరిస్తూ story telling hyperlink technique video చేశా. వీడియో చివరిలో ఎండ్ కార్డ్స్ లో కూడా ఆ వీడియోని మెన్షన్ చేస్తాను. Hi viewers, welcome to directors chair.
సరే, నిద్ర రావట్లేదు, ఓ మంచి కథ చెప్పు.
పెద్ద శబ్దం వరండాలో నడుచుకుంటూ వెళ్తున్న ఈశ్వర్ వెళ్ళింది. ఎవరు ఎవరు? నాందా చంద్రముఖి.
గోస్ట్ స్టోరీస్ చెప్తావా? పులకేసి ఇలా రా నాన్న. బాగుందా?
ముందుగా కథకి ప్రేరణ. You can't create something out of nothing. అంటే ఏ కథనైనా నువ్వు మరో సంఘటన నుంచో సందర్భం నుంచో ఇన్స్పైర్ అయి రాయాలి తప్ప నువ్వు శూన్యం నుంచి దేన్ని సృష్టించలేవంటారు డైరెక్టర్ అకీరా కురసోవా. దాన్ని తెలియకుండానే అనుసరిస్తుంటారు చాలా మంది రచయితలు. వాళ్ళ రచనల వెనక కథలు మరింత ఆసక్తికరంగా ఉంటాయి. ఒకరోజు పాత పేపర్లను పనిగట్టుకుని లైబ్రరీలో వెతుకుతున్న alfred hitchcock 1924 జూలై నెలకి చెందిన బ్రిటన్ టైమ్స్ న్యూస్ పేపర్ని చదువుతున్నాడు. అందులో భార్యని హత్య చేసి సూట్ కేసులో పార్ట్లు పార్ట్లుగా సర్దేసిన భర్త అనే ఒక క్రైమ్ న్యూస్ హెడ్డింగ్ కనబడగానే తాను వెతుకుతున్న వార్త దొరికిందని రూఢి చేసుకుని అందులో సారాంశాన్ని అండర్లైన్ చేసుకున్నారు hitchcock. భార్యతో అన్యోన్యంగా ఉండే ఒక ఆఫీస్ మేనేజర్ తనతో పనిచేస్తున్న లేడీ టైపిస్ట్ కి ఆకర్షితుడవుతాడు. నానా గడ్డి గరిచి ఆమెకి వలవేస్తాడు. కానీ కొన్ని రహస్యాలు ఎక్కువ కాలం దాగవు. అదే విషయం మీద ఇంట్లో పెద్ద గొడవ జరగ్గా తనతోనే గొడవ పడుతుందా అనే అహంకారంతో అతనికి ఒళ్ళు మండిపోయింది. ఆఫీసులో లేడీ టైపిస్ట్ ని చూసినప్పుడల్లా అతనిలోని కెమికల్ రియాక్షన్ అధికమైపోయి ఆమె లేకపోతే బతకలేడనే పరిస్థితి వచ్చేసింది. ఇంకేముంది, తనలోని రాక్షసుడు మేల్కొన్నాడు. తన పుర్రెకి రెండు కొమ్ములు మొలిచాయి. దాంతో భార్యను లేపేయాలని ప్లాన్ వేశాడు. అందుకోసం ప్రత్యేకంగా కత్తి కూడా కొన్నాడు. ఇంట్లో మాట మాట పెంచి ముందు నోటికి, ఆ తర్వాత చేతికి, ఆ పైన కత్తికి కూడా పనిచేసాడు.
వారి వీళ్ల దుంపలు తెగ మీరెంతకైనా తెగిస్తారయ్యా.
అంతే, మర్డర్ జరిగిపోయింది. ఇప్పుడు అతని తక్షణ కర్తవ్యం శవాన్ని మాయించడం.
నాకు అలవాటే శవాల పాతి పెట్టు, నేను రోజు చేసేది ఫినిష్ చేసుకుని వస్తా.
కొన్నిసార్లు కల్పితం కంటే యథార్థం మరింత నాటకీయంగా ఉంటుంది. నిజంగా జరిగిన నేరం కాబట్టి వాడు ఏం చేశాడంటే తన భార్య శవాన్ని పాకల నారాయణ స్వామి కేసులో ఏదైతే జరిగిందో యాజ్ it is గా అలాగే పార్ట్లు పార్ట్లుగా విడదీసి సూట్ కేసులో సర్దేసి రన్నింగ్ ట్రైన్ లోంచి నదిలోకి పారేశాడు. hitchcock చదివిన క్రైమ్ న్యూస్ ఆర్టికల్లోని నేరస్తుడు తన భార్య సౌత్ ఆఫ్రికా టూర్ వెళ్ళిందని తెలిసిన వారందరినీ నమ్మించాడు. అలా మొత్తానికి నేరాన్ని మాయం చేశాడు. అంతా ఆ విషయం మర్చిపోవడంతో ఆనందపడ్డాడు. నెలలు గడిచి సంవత్సరం దాటింది.
తప్పు చేసిన వాడు ఎప్పటికప్పుడు జాగ్రత్త పడుతూ ఉండాలి, అది ఎన్ని సంవత్సరాలైనా సరే. లేదా చేసిన నేరం తిరిగి ప్రత్యక్షమై మొదటికే మోసం వచ్చే ప్రమాదం ఉంది. ఇది తెలియక కాలక్రమేణా తన భార్య నగల్లో ఒక్కొక్క దాన్ని తన ప్రియురాలకి అనుకోకుండా గిఫ్ట్ ఇచ్చాడు. ఒకరోజు యాదృచ్ఛికంగా ఒక పార్టీకి ఆమె వాటిని పెట్టుకుని వెళ్లడంతో వాడి కొంప మునిగిపోయింది. అదే పార్టీలో నిందితుడి భార్య స్నేహితురాళ్లు, దూర బంధువులు రావడం, ఆమె చేతికున్న ఉంగరాన్ని చూసిన వెంటనే అది ఆఫ్రికా ట్రిప్కి వెళ్లి ఇంకా తిరిగి రాని తమ ఫ్రెండ్దేనని గుర్తుపడడం, కట్ చేస్తే పోలీసులు ఇన్వాల్వ్ అవడం, చివరికి ఆ నేరస్తుడు అరెస్ట్ అవడం అంతా కూడా ఒక్క పేక ముక్క కదిలి మొత్తం పేకమేడ కూలిపోయినట్లుగా చకచకా జరిగిపోయి. పేపర్ ఆర్టికల్లో లాస్ట్ లైన్ ఇలా ఉంది:
నిందితుల్ని అదుపులోకి తీసుకున్నట్లు పోలీసు అధికారులు పత్రిక వాళ్లతో పేర్కొన్నారు.
ఖతం
ఖతం, bye bye, tata, good bye, Gaya.
ఖతం. ఈ ఆర్టికల్ని గనక సాధారణంగా ఎవరైనా చదివితే ఏదో నేరాలు ఘోరాలు ఎపిసోడ్లో అనిపించి ఏంటహే ఈ హత్యలు కూనీలు అని విసుక్కుని పేజీ తిప్పేస్తారు. కానీ alfred hitchcock దృక్కోణమే వేరు. ఒక ట్రంకు పెట్టెలోని మనిషిని నొక్కిపెట్టి పెట్టడం అనే ఈ కేసులోని అంశం hitchcock కి హుక్ పాయింట్ లా దక్కింది. తన పాత రోజుల్లో ఈ కేసు సంచలనం సృష్టించినప్పుడే విని గుర్తుపెట్టుకున్నాడు. ఇప్పుడు లైబ్రరీలో వెతికి ఆ పాత ఆర్టికల్ ని పట్టుకున్నాడు. కానీ ఈ క్రైమ్ న్యూస్ ని యాజ్ it is గా cinema గా చేస్తే ఏదో డాక్యుమెంటరీలో ఉంటుంది తప్ప పెద్దగా నాటకీయత అనేది పండదు. దాంతో కథ చూపే విధానం కోసం ఇంకేదో చేయాలని ఆలోచనలో మునిగాడు hitchcock. అప్పుడే అతనికి సరైన పజిల్ లాగా ఒక సెన్సిబుల్ షార్ట్ స్టోరీ చదివినట్లు లీలగా జ్ఞాపకం వచ్చింది. సరైన పజిల్ లాంటి షార్ట్ స్టోరీ, ఒక ఐడియాకి సరైన స్క్రీన్ ప్లే, అదే దృశ్యపరంగా చూపెట్టే విధానం, అది గనక తోడైతే కథ రసవత్తరంగా సాగి పెర్ఫెక్ట్ పజిల్ లాంటి స్క్రిప్ట్ సిద్ధమవుతుంది. ఈ న్యూస్ ఐటమ్ ని కథగా ఎలా మార్చాలా అని ఆలోచిస్తున్న hitchcock కి ఎప్పుడో కథా సంకలనాల పుస్తకంలో చదివిన it had to be a murder అనే షార్ట్ స్టోరీ గుర్తొచ్చింది. ఆ షార్ట్ స్టోరీలో ఒక వ్యక్తి కాళ్లు కదపలేని స్థితిలోని తన ఇంట్లోని ఒక మూల కూర్చుని ఎదురుగా ఉన్న ఇళ్ల వైపుకి కాలక్షేపంగా చూస్తుంటే ఎదురింట్లో ఏదో ఒక ఘోరం జరిగిపోయినట్లు అనుమానం వచ్చి వాడి బుర్ర దొలిచేస్తూ ఉంటుంది. ఇంతే పాయింట్. అది నిజమా కాదా అని తెలుసుకోకపోతే వాడి తల పగిలెట్టవుతుంది. అంత కుతూహలం పక్కింటోళ్ళ విషయాలపైన. ఇంకేముంది, మనోడా పనిలో పడతాడు. తీగ లాగితే డొంక కదిలినట్టు చిన్న వివరాన్ని ఒకదాన్ని పట్టుకుని ఏకంగా ఒక మర్డర్ మిస్టరీని ఛేదించి పడేస్తాడు.
ఆ కిటికీలోంచి చూసి విని పట్టేశా.
అలాగా, బుద్ధిమంతుడయ్యా.
ఇక.
ఈ సింగిల్ పేజీ కథలో అంతకు మించి పెద్ద డిస్క్రిప్షన్ అయితే లేదు. hitchcock ఈ మాత్రం క్లూ ఇస్తే చాలు, మనోడు చెలరేగిపోతాడు. వెంటనే ఆ షార్ట్ స్టోరీ రైట్స్ ని ఆ రచయిత దగ్గర తీసుకుని స్క్రిప్ట్ చేయడం మొదలెట్టాడు. నిజంగా జరిగిన ఆ క్రైమ్ ఆర్టికల్ కి ఈ షార్ట్ స్టోరీని బట్టలు తొడిగినట్టు తొడిగాడు. అంతే, కథ రెడీ. hitchcock ఎప్పుడూ ఒక ఫిలాసఫీని నమ్ముతాడు. cinema కి సక్సెస్ ఫార్ములా ఏంట్రా అంటే గుడ్డిగా చెప్పేది స్టార్ హీరో లేక స్టార్ డైరెక్టర్ లేక హీరోయిన్ ఎక్స్పోజింగ్ అంటూ చెత్తవాగుడు అవుతారు కొంతమంది. కానీ hitchcock నమ్మే ఫార్ములా సెపరేట్. దాన్ని ఈ విధంగా బయటపెట్టాడు. ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ లో విలేకరి hitchcock ని ఒక ప్రశ్న అడిగాడు, మీ తదుపరి cinema ఎంతవరకు వచ్చింది అని. దానికి hitchcock 90% అయిపోయింది, ఇంకా 10% మిగిలింది అన్నాడు. గుట్టు చప్పుడు కాకుండా 90% చేసిన cinema కి మీరు చేసిన వర్క్ ఏంటని అడగ్గా hitchcock ఒక్కటే మాట అన్నాడు, స్క్రిప్ట్ అని. ఎస్, స్క్రిప్ట్ కరెక్ట్గా వస్తే cinema 90% అయిపోయినట్టే, మిగతాదంతా షూటింగ్, పోస్ట్ ప్రొడక్షన్. కథకు అంత వాల్యూ ఇస్తాడు కాబట్టి ఎన్ని డికేట్లు దాటినా గానీ Alfred Hitchcock all time favourite దర్శకుడిగా ఆస్పిరెంట్స్ కి, ఆడియన్స్ కి గుర్తుండిపోయి వాళ్ళ మదిలో సింహాసనం వేసుకుని కూర్చుండిపోయాడు. స్క్రిప్ట్ రెడీ అయిపోవడంతో 1954 ఆగస్ట్ నెల వచ్చేసరికి alfred hitchcock తీసిన ఒక క్లాసిక్ సస్పెన్స్ థ్రిల్లర్ cinema విడుదలై ప్రపంచాన్ని ఒక ఊపు ఊపేసింది. cinema తీసిన విధానం, అందులోని కథనం చూసి ప్రపంచం మొత్తం నివ్వెరపోయింది. ఇప్పటి 2025 సంవత్సరానికి కూడా దాని ప్రభావం చాలా మంది మీద ఉంది. కాలాన్ని దాటి బలంగా నిలబడే cinema అది. చివరికి It Had to Be a Murder short story రాసిన రైటర్ కార్నల్ కూడా ఆ cinema చూసి తన చిన్న ఐడియా అంత గొప్పగా ఉంటుందని తాను ఊహించలేదంటూ hitchcock పనితీరుకి సాగిలపడిపోయాడు. ఆ cinema పేరేంటో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, కానీ చెప్పాలి. ఆ cinema పేరే rear window. అంటే ఇంటి వెనక కిటికీ అని అర్థం. ఇంటి వెనకాల ఉన్న కిటికీలోంచి ఏం కనిపించిందో అదే cinema.
ఆ కిటికీలోంచి చూసి విని పట్టేశా.
అలాగా, బుద్ధిమంతుడివయ్యా.
ఇక.
ఒక వ్యత్యాసమైన థ్రిల్లర్ cinema కోసం విడివిడిగా ఉన్న ఈ రెండు కథనాలను ఎలా కలిపాడనేదే అస్సలు పజిల్. ఇప్పుడు మల్లాది గారి నవల విషయానికి వద్దాం. hitchcock తీయగలిగే రేంజ్ ఉన్న సస్పెన్స్ థ్రిల్లర్ రా ఇది అని అలాంటి నవళ్ళు మల్లాది గారు ఎన్నో రాశారు. అందులో ఒక నవల ఆల్మోస్ట్ rear window cinema చూసినప్పుడు కలిగే నాస్టాలజిక్ ఫీలింగ్ అయితే ఇస్తుంది. ఎందుకంటే కథ వేరైనా గానీ జానర్ అలాంటి ఒక ప్రయోగాత్మక కథనంతో ఉంటుంది. ఈ నవల రాయడానికి మల్లాది గారికి కొన్నేళ్ల క్రితం చదివిన ఒక పిల్లి కథ స్ఫూర్తినిచ్చింది. ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్ లోకి వెళ్తే ప్రతి వారం చందమామ మ్యాగజైన్ కొనకుండా ఉండలేని పాఠకులు ఉన్న రోజుల్లో కుర్రాడు కొత్తగా కొన్న చందమామ మ్యాగజైన్ ని ఆవగా చదివాక ఎంతో ఆసక్తితో మళ్లీ ఆ పుస్తకాన్ని తిరిగేస్తున్నాడు. అందులో కథను చదివి తీరాలని కథ మొత్తం చదివేసి మైమర్చిపోయాడు. కొన్ని కథలు మెదడుకి మేత పెడతాయి, ఇంకా చెప్పాలంటే ఫుల్ మీల్చే పెట్టేస్తాయి. అంత సాటిస్ఫాక్షన్ ఇచ్చింది ఆ చిరు కథ. అప్పటికి తాను రాసిన కథ కూడా చందమామ మ్యాగజైన్ లో పడింది. కానీ తాను ఇప్పుడు చదివిన కథ లాంటి కథని అదే జానర్లో కుతూహలం కలిగించే విధంగా రాయాలని డిసైడ్ అయ్యాడు. అప్పటి టైం పీరియడ్ కి నచ్చిన పేపర్ ఆర్టికల్ ని కథని చింపి సెపరేట్ గా ఫైల్ చేసి అట్టబెట్టుకోవడం, పుస్తకాల్లో అంటించుకుని ఆల్బమ్ చేసుకోవడం లాంటి అలవాట్లు మొదలైనా గానీ ఇంకా అలాంటి అలవాటు అబ్బలేదు ఆ కుర్రాడికి. దాంతో కాలక్రమేణా ఆ కథ పేరు మర్చిపోయాడు పాపం. కానీ కథ మాత్రం అతని మనసులో బలంగా ముద్రించుకుపోయింది. ఈ పాయింట్ తోనే పాఠకులు నివ్వెరపోయే ఒక నవల రాయనున్నాడని అతనికి అప్పటికే తెలుసు. కానీ కాల గమనంలో వేరే వేరే కథలతో నవల్లో రాసుకుంటూ వచ్చిన ఆ రచయిత తాను రాయాలనుకున్న ఆ ప్రత్యేకమైన సస్పెన్స్ థ్రిల్లర్ రాయడానికి కొన్నేళ్ల సమయం పట్టింది. సో ఆ కుర్రాడే మల్లాది గారిని మనందరికీ తెలిసిందే, ప్రత్యేకంగా ఇంటర్ ఇవ్వాల్సిన అవసరం లేదు. చిన్నప్పుడు చదివిన ఆ పిల్లి కథని స్ఫూర్తిగా తీసుకుని రాసిన నవల పేరు erra pette. ఈ నవల ఆల్మోస్ట్ rear window కథ ఎంతైతే నాస్టాలజిక్ ఫీలింగ్ ఇచ్చిందో ఖచ్చితంగా అలాంటి ఫీలింగ్ అయితే గ్యారంటీగా ఇస్తుంది, 100కి 100%. erra pette కథాంశం అంతా చెప్పను గానీ 2-3 ముక్కల్లో ఇందాక స్టోరీ చెప్పేశాను కదా. ఒక పెట్టెలో దాచకూడదు ఏదో దాచి దాన్ని వదిలించుకోవాలనుకుంటే తిరిగి తిరిగి ఆ పెట్టె వివిధ సందర్భాల్లో అతని వద్దకే వస్తుందని దాంట్లో సీన్ చెప్తాను. ఎర్రపెట్టిని ఎలాగైనా వదిలించుకోవాలని ఆ వ్యక్తి రైల్వే స్టేషన్ లో ర్యాండమ్ గా ఆగి ఉన్న రైల్లోని ఒక బెర్త్ కింద దాన్ని సర్ది రైలు దిగేసి వెళ్ళిపోతూ ఉండగా తనకు తెలిసిన వేరే వ్యక్తి అతన్ని కలిసి, అదేమిటా నీ సామాన్ రైల్లో పెట్టి నువ్వు రైలు ఎక్కలేదేంటి అని అడగ్గా వాడికి ఏదో సమాధానం చెప్పి బయటకు వచ్చి గబగబా ఒక టాక్సీ పట్టుకుని ఆ రైలు తర్వాత వెళ్లే స్టేషన్కి వెళ్ళిపోయి ఆ రైలుని క్యాచ్ చేసి మళ్ళీ ఆ బరువైన ఎర్రపెట్టిని దింపుకుంటాడు. ఎందుకంత హుటాహుటిన తను వదిలించేసుకున్న పెట్టిని తిరిగి తెచ్చుకున్నాడంటే అతని ఆలోచనలే కారణం. తను ఆ పెట్టితో పాటు గుర్తుపట్టిన వ్యక్తి రేపు పొద్దున్న పేపర్లో పడిన పెట్టెలో దాచిన నేరం అనే హెడ్డింగ్ గనక చూస్తే అమ్మ దీనమ్మ, వాడు పోలీసులకి తన ఆనవాళ్ళు చెప్పచ్చు, తను దొరికిపోవచ్చు. ఇదే భయం అతన్ని నిరంతరం వెంటాడుతూ ఉంటుంది. ఇలాంటి మరిన్ని ఇన్సిడెంట్లు ఆ ఎర్రపెట్టిని ఏ రోజు వదిలించుకోవాలన్నా గానీ తిరిగి పునరావృతమై దాన్ని వాడి దగ్గరికే తిరిగి చేర్చేస్తాయి. చాలా గమ్మత్తుగా ఉంటుంది ఈ నవల. ఆ సంఘటనలు వీడియోలో చెప్పే కంటే మీరు నవల కొనుక్కుని చదివితే వచ్చే నాస్టాలజిక్ ఫీలింగ్ నెక్స్ట్ లెవెల్ అసలు. నవల చివరిలోనే వచ్చే ట్విస్ట్ తో డీపెస్ట్ సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది మీకు. సో ఈ నవల రాయడానికి మల్లాది గారికి ప్రేరణగా నిలిచిన చందమామలోని షార్ట్ స్టోరీలోని సారాంశం ఏమిటంటే, <laughs> ఒడ్డి అమ్మ ఇది హైలైట్. తన భార్య పెంచే పిల్లంటే ద్వేషించే ఒక భర్త దాన్ని ఇంట్లోంచి దొంగతనంగా తీసుకెళ్లి దూరంగా వదిలేసి వచ్చేసినా గానీ తిరిగి వాడి ఇంటికి వచ్చేసరికి ఆ పిల్లి ప్రత్యక్షం అవుతూ ఉండేది. ఎన్నిసార్లు దాన్ని తీసుకెళ్లి ఎంత దూరమైన ప్రదేశంలో వదిలేసినా గానీ అది ఇంటికి వచ్చేది. దాన్ని చంపనో లేడు, ఎందుకంటే జాలిగుండే.
ఏం చేయమంటా మరి, నా మనసు స్వచ్ఛమైన బంగారం, గోల్డ్.
ఎవరికైనా ఇచ్చేసినా గానీ, అమ్మేసినా లేక వదిలేసి వచ్చినా గానీ అది ఖచ్చితంగా ఇంటికి తిరిగి వచ్చేసేది. విఘ్నాధిపత్యం కోసం కుమారస్వామి ముల్లోకాల్లోని పుణ్య నదుల్లో స్నానం చేయడానికి వచ్చినప్పుడు ఆల్రెడీ వినాయకుడు తనకంటే ముందు ఆ పని పూర్తి చేసుకుని ఎదురుపడిన ఘట్టాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఈ కథ రాసిన ఆ కథా రచయిత పురాణాలు మన సినిమాల్ని, నవలల్ని, కథల్ని ప్రభావితం చేస్తాయని మరోసారి నిరూపించారు. అలా మల్లాది గారు ఎర్రపెట్టెన నవల్ని రాసి పాఠకుల్ని సస్పెన్స్ తో డీప్ గా ఇన్ఫ్లుయెన్స్ చేశారు. ఈ నవలతో కన్నడంలో 1980s టైంలో రైట్స్ తీసుకోకుండా సినిమాగా తీశారని, సరిగ్గా చెప్పాలంటే ఎత్తేశారనే విషయాన్ని ప్రముఖ కెమెరామ్యాన్ ఆర్సి మాపాక్షి మల్లాది గారికి చెప్పారు. alfred hitchcock rear window cinema కుదిరిన ఆ షార్ట్ స్టోరీ ఉన్న బుక్ లింక్ ని డిస్క్రిప్షన్ లో పెడుతున్నాను. ఆర్డర్ చేసి కొని చదవండి. డెఫినెట్లీ మీకు నాస్టాలజిక్ సాటిస్ఫాక్షన్ అయితే వస్తుంది. కానీ మల్లాది గారి ఎర్రపెట్ట నవల మీకు కావాలంటే పబ్లిషర్కి ఫోన్ చేసి 2019లో రీప్రింట్ అయిన కాపీలో ఆర్డర్ చేసుకోండి. దీనికి సంబంధించి ప్రత్యేకంగా అయితే లింక్స్ ఏం పెట్టట్లేదు, ఎందుకంటే ఆ నవల సేల్ అయిపోయి మార్కెట్లో అవైలబిలిటీలో అయితే లేదు. 1986 నుంచి 2019 వరకు erra pette నవల 2 సార్లు మాత్రమే ప్రింట్ అయింది. ప్రింట్ అయిన 2 సార్లు కూడా ఒక్క కాపీ కూడా మిగలకుండా అమ్ముడుపోయింది. cinema టికెట్ కంటే నవల కొని చదివితే వచ్చే విజువలైజేషన్స్ ఎన్నో రెట్లు ఎక్కువగా ఉంటాయి. మీకోసం ఎన్నో కథలు నవలల్లోనూ పుస్తకాల్లోనూ దాగి రహస్యాల్లాగా ఎదురు చూస్తున్నాయి. బెస్ట్ నవళ్ళు డిస్క్రిప్షన్ లో మరికొన్ని పెట్టాను. ఆ పుస్తకాన్ని కొని చదివి ఆ రైటర్కి ఒక మర్యాద ఇవ్వండి. అంతేగాని పీడిఎఫ్లోని యాప్లోను దయచేసి చదవకండి. పైరసీని నిర్మూలించండి. సో వీడియోలోకి కంటిన్యూ అయిపోదాం. ఇప్పుడు hitchcock తీసిన rear window cinema కథని తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఇలాంటి సస్పెన్స్ ఉన్న కథని మీరు ఎక్కడ వినుండరు, అంత ఎంగేజింగ్ గా ఉంటుంది. cinema కనుక చూడకపోతే పూర్తి cinema అమెజాన్ ప్రైమ్ లో ఉంది, ఒకసారి చూసండి. rear window కథ. ఈ సినిమాలో hero senior most press photographer. వృత్తిలో భాగంగా ఫోటోలు తీస్తుంటే యాక్సిడెంట్ అయి కాలు విరిగిపోతుంది. 40 రోజుల పాటు సిమెంట్ కట్టుతో ఇంట్లో రెస్ట్ తీసుకుంటూ ఉంటాడు. ఇల్లు కదలలేని పరిస్థితి. బయట విపరీతమైన ఎండలు. తన ఇంట్లో బెడ్రూమ్ కి ఉన్న కిటికీలోంచి ఇంటి వెనకనున్న అపార్ట్మెంట్ కిటికీల్లో జరిగే దృశ్యాలు క్లియర్ కట్ గా కనిపిస్తుంటాయి అతనికి. ఆ ఫ్లాట్స్ తలుపులు కూడా గాలి కోసం తెరిచిపెట్టుకుంటారు ఇళ్లగల వాళ్ళు. ఇప్పుడు వీల్ చైర్కే పరిమితం అయిపోయిన హీరో ఆ వెనక ఉన్న అపార్ట్మెంట్ లో ఉన్న ప్రతి కిటికీలోని వాళ్ళు ఏం చేస్తున్నారో చూడడమే కాలక్షేపంగా పెట్టుకుంటాడు. మామూలుగా చూస్తే అంత క్లియర్ గా తెలియదని బైనోక్యులర్స్ లోంచి చూస్తూ ఉంటాడు. ఈ క్రమంలో తన కెమెరాను తీసుకుని దానికి జూమ్ లెన్స్ ని బిగించి మరింత దగ్గరగా ఫోకస్డ్ గా చూస్తూ ఉంటాడు. ఆ అపార్ట్మెంట్ కిటికీల మధ్యలో విలన్ ఇల్లు కూడా ఉంటుంది. ఈ టైం బ్యాడ్ కాకపోతే ఏంటది?
అనుకోకుండా విలన్ ఇంటిపై హీరో ఫోకస్ పెడతాడు. పెట్టాల్సి వస్తుంది. ఒక వర్షం కురిసిన రాత్రి ఆ అపార్ట్మెంట్లోంచి ఒక అరుపు వినిపిస్తుంది. కెవ్వుమంటూ కేక విన్న హీరో నిద్రలేచి కిటికీ దగ్గరకు వస్తాడు. అది ఆడపిల్ల గొంతు. దట్టమైన వర్షంలో ఇంటి వెనకనున్న అపార్ట్మెంట్లో లైట్లన్నీ ఆర్పేసి ఉంటాయి, ప్రతి కిటికీలోనూ కూడా. ఒక్క విలన్ ఇంట్లోని లైట్లు తప్ప. హీరో దృష్టి ఆ ఇంటి కిటికీ పైన పడుతుంది. బైనోక్యులర్లోంచి తీక్షణంగా చూస్తూ ఉంటాడు. అర్ధరాత్రి వర్షంలో రెయిన్ కోట్ వేసుకుని ఒక సూట్ కేసు పట్టుకుని విలన్ గబగబా బయటకు వెళ్ళిపోతాడు. మెట్లు దిగి అపార్ట్మెంట్ నుంచి బయటకు నడుస్తూ రోడ్డు మీద ఎడం తిరగడం వరకు బైనోక్యులర్స్ లో చూస్తున్న హీరోకి కనబడుతుంది. కాసేపటికి విలన్ ఇంటికి వచ్చేస్తాడు. కొద్ది నిమిషాల తర్వాత మళ్లీ పెట్టె తీసుకుని బయలుదేరతాడు. అలా 3-4 సార్లు చేస్తాడు. అంతే, హీరోకి డౌట్ కొట్టేస్తుంది. తెల్లార్లు ఆ అపార్ట్మెంట్లోని సందులోంచి ఉన్న ఎంట్రన్స్ దగ్గర ఆ రోడ్డుని చూస్తూ విలన్ ఎన్నిసార్లు వచ్చాడో గమనిస్తాడు హీరో.
ఆ కిటికీలోంచి చూసి విని పట్టేశా.
అలాగా, బుద్ధిమంతుడయ్యా.
ఇక
cinema చూస్తున్న ప్రేక్షకుడికి వాడు అలా వర్షంలో పడి ఎందుకు తిరుగుతున్నాడో ఓ పట్టాన్ని అర్థం కాకపోయినా గానీ ఏదో మర్మం దాగి ఉందని అర్థమవుతుంది. హీరో అలాగే వీల్ చైర్లో పడుకుని పోతాడు. ఉదయం లేచాక కిటికీలోకి చూస్తే రోజూ కనబడే విలన్ భార్య కనిపించదు. మరోపక్క విలన్ ఒక రంపాన్ని కత్తిని క్లీన్ చేసి పాత పేపర్లలో చుడుతూ హీరో కంటపడతాడు. అంతే.
అమ్మ బాబాయ్!
అంతేకాకుండా లాక్ చేసిన పెద్ద చెక్క ట్రంక్ పెట్టిని ప్యాకర్స్ అండ్ మూవర్స్ వాళ్ళు వచ్చి పట్టుకెళ్తారు. దాంతో హీరోకి అనుమానం పెరిగి ఒక మాట అంటాడు, it has to be a murder అని. విలన్ తన భార్యను చంపేసి సాక్ష్యాల్ని మాయం చేస్తున్నాడని నిర్ధారణకు వచ్చేస్తాడు హీరో.
ఆ కిటికీలోంచి చూసి విని పట్టేశా.
అలాగా, బుద్ధిమంతుడయ్యా.
ఇక.
తనని ఫ్రెషప్ చేయడానికి వచ్చిన నర్స్తోనూ, రోజూ వచ్చి తనను కలిసి కొంతసేపు గడిపి వెళ్లే తన గర్ల్ ఫ్రెండ్ తోనూ కూడా ఈ విషయం చెప్పినా గానీ వాళ్ళు నమ్మరు. తనని ముద్దు పెట్టుకుంటున్నప్పుడు కూడా అతని గర్ల్ ఫ్రెండ్ రొమాంటిక్ గా మాట్లాడుతుంటే హీరో మాత్రం అర్ధరాత్రి ఒకటి సూట్ కేసుతో బయటికి వెళ్ళి ఎందుకు రావాలి, అది కూడా హోరును కురిసే వర్షంలో, ఏదో జరుగుతోంది అంటూ గొణుగుతూనే ఉంటాడు. అనుమానంతో మాట్లాడుతుంటాడు తప్ప రొమాంటిక్ గా ఉండడు. క్రమక్రమంగా జరిగిన సస్పీషియస్ సంఘటనను వివరిస్తూ నర్సు హీరోయిన్లలో కూడా తనలో ఉన్న కుతూహలాన్ని నాటి పడేస్తాడు హీరో. విరిగిన కాలుతో కదలలేడు కాబట్టి తన తక్షణ కర్తవ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ లోని డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ గా పనిచేస్తున్న తన ఫ్రెండ్ ని పిలుస్తాడు. తాను చూసిందంతా చెప్పి ఆరా తీయమంటాడు. కానీ పోలీస్ ఎంక్వైరీ చేశాక అక్కడ అలాంటిదేం జరగలేదని తేల్చేసి వెళ్ళిపోతాడు. కానీ తన ఫ్రెండ్ మాటలను బట్టి ఆ పోలీసుకి అనుమానం వస్తుంది. కానీ విక్టిమ్ ఊరెళ్ళిందనడానికి సాక్ష్యాలు ఉండడంతో నమ్మక తప్పలేదు అతనికి. మరోపక్క విలన్ ఇంటి పక్క పోర్షన్లో ఉండే పెంపుడు కుక్క చచ్చిపోయి ఉంటుంది. రోజు దాన్ని తాడు కట్టిన ఒక బుట్టలో పెట్టి కింద చిన్న గార్డెన్లో వదులుతూ ఉంటుంది దాని ఓనరు. కానీ అది చచ్చిపోయే రోజు ఆ కుక్క ఒక పూల మొక్క ఉన్న చోట పదే పదే తవ్వడం గమనించిన విలను దాన్ని చంపేశాడని చెప్పి హీరోకి డౌట్ వస్తుంది. అంతే, అంటే వాడు ఆ ప్లేస్లో ఏదో పాతి పెట్టాడు అనమాట. కుక్క దాన్ని పసిగట్టేసరికి చంపేశాడు. ఇన్ని జరిగేసరికి తానే స్వయంగా డిటెక్షన్ చేయాలని పూనుకుంటాడు హీరో. అందులో భాగంగా ఆకాశరామన్గా మారతాడు. ఇప్పుడు స్టింగ్ ఆపరేషన్ 1. ఒక చీటీపై నీ భార్యని ఏం చేసావు అంటూ ఇన్వర్టర్ కామాస్ లో ఒక మెసేజ్ రాసి ఆ కాగితాన్ని తన గర్ల్ ఫ్రెండ్ తో విలన్ ప్లాట్ లో ఎంట్రన్స్ తలుపు కింద నుంచి లోపలికి పెట్టిస్తాడు. ఆమె ఆ చీటీ పెట్టడం, కాలింగ్ బెల్ కొట్టడం, పారిపోవడం మూడు ఒకేసారి జరుగుతాయి టకటకటక. ఇటు నుంచి ఆ చీటీ చదువుతూ విలన్ ఎలా రియాక్ట్ అవుతున్నాడో హీరో బైనోక్యులర్స్ తో అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత విలన్ ఫోన్ నెంబర్ కనుక్కుని ఫోన్ చేస్తాడు. తానెవరో చెప్పకుండా అతన్ని దూరంగా ఉన్న బార్కి వచ్చి కలుసుకోమని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు హీరో. బ్లాక్ మెయిల్ కాల్ అనమాట.
విలన్ బారుకి బయలుదేరగానే తగిన ఆధారాల కోసం గర్ల్ ఫ్రెండ్ ని విలన్ ఇంట్లోకి రహస్యంగా పంపుతాడు. ఇంతలో విలన్ ఎందుకో వెనక్కి తిరిగి వచ్చి ఇంట్లో దాక్కున్న హీరోయిన్ ని చూసేస్తాడు. ఆమెపై దాడికి పాల్పడతాడు.
అమ్మ బాబోయ్, వీడితో చాలా డేంజరు.
లైట్లు ఆర్పేసి హీరోయిన్ ని కొండ చిలువ చుట్టినట్టు చుట్టేస్తాడు విలన్. విలన్ చేసే అట్రాసిటీకి హీరో తట్టుకోలేకపోతాడు. దాంతో అలర్ట్ అయిపోయి పోలీసులకి ఫోన్ చేసి ఒక అమ్మాయిని ఒకడు అసాల్ట్ చేస్తున్నాడని, వెంటనే రాకపోతే ప్రమాదం అని కంప్లైంట్ ఇచ్చేసి అడ్రస్ చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. దాంతో పోలీసులు ఆ మాటల్లో కంగారు గమనించి వెంటనే వచ్చి విలన్ ఇంటి తలుపులు కట్టి ఆ వాతావరణాన్ని నార్మల్ చేస్తారు. విలన్ని ప్రశ్నిస్తారు. మరోపక్క హీరో గర్ల్ ఫ్రెండ్ అతని కిటికీ వైపుకి వీపును చూపిస్తూ చేతులు వెనక్కి స్టాండర్డీజ్ లో పెట్టుకుని హీరోకి వేళ్లతో సైగలు చేస్తూ ఉంటుంది. పోలీసులతో మాట్లాడుతూ మాట్లాడుతూ అది గమనించిన విలను కోపంగా హీరో కిటికీ వైపుకి చూడగా అప్పటిదాకా కిటికీకి దగ్గరగా వెలుతురులో ఉన్న హీరో సడన్ గా వెనక్కి చీకట్లో జరుగుతాడు. లైట్ లార్పు అని చెప్పి నర్సుని కసురుతాడు. ఆ సీన్ గనక మనోళ్ళు థియేటర్లో చూస్తూ ఉంటది నా స్వామిరంగా, తల నుంచి అరికాల దాకా రోమాలు లెక్కబడుచుకుని టెన్షన్ తో అరుపులే ఒక్కొక్కడును. ఆ స్థాయిలో ఉత్కంఠ అయితే ఎలివేట్ అయిపోద్ది. ఇంతలో నర్సు హీరోయిన్ ని తీసుకురావడానికి వెళ్తుంది. పోలీసులతో పాటు హీరోయిన్ కూడా తీసుకుని బయటకు వచ్చేగా విలన్ హీరో అంతు చూడడానికి బయటకు వస్తాడు. వాడు తన ఫ్లాట్ లోంచి హీరో ఫ్లాట్ వైపుకి మెల్లిగా రావడం గమనించిన హీరో వాడు వచ్చేస్తున్నాడు అనుకుంటూ లైట్లన్నీ ఆర్పేసి తన వీల్ చైర్ లో ఒక మూలకి వెళ్లి నక్కి ఉంటాడు. వాడు ఇంట్లో ఒంటరిగా ఉండడం వల్ల, మరోపక్క విలన్ వచ్చేస్తూ ఉండడం వల్ల ప్రేక్షకుల్లో టెన్షన్ అనేది మొదలైపోతుంది. చీకట్లో ఎంట్రన్స్ డోర్ కింద చిన్న వెలుగులో రెండు బూటుకాళ్ల నీడలు వచ్చి నించుంటాయి. హీరో పై ప్రాణాలు పైకే పోతాయి అది చూసి. తలుపు గడి పెట్టుండదు. దాన్ని మెల్లిగా తోసుకుని లోపలికి వచ్చిన విలను తలుపేసేసి హీరో కేసి కోపంగా చూస్తూ నించుని ఉంటాడు. ఆ సైలెన్స్ లోంచి వాడు ఒక్కో అడుగు దగ్గరికి వేస్తున్న కొద్దీ హీరో తన కెమెరా ఫ్లాష్ ని క్లిక్ చేసి విలన్ కళ్ళు ఆ చీకట్లో బైర్లు గమేలా చేస్తాడు. వాడు కన్ఫ్యూజ్ అయినా గానీ మళ్ళీ ముందుకొస్తూ ఫ్లాష్ ని లెక్క చేయకుండా హీరో దగ్గరకు వచ్చేసి ఒక్కసారిగా మీద పడిపోతాడు. హీరో పీక పట్టుకుని నొక్కేస్తూ వీల్ చైర్ లోంచి పైకి లేపి ఒక్క విసురు విసిరేస్తాడు. అయినా గానీ వదలకుండా విలను వాడి మెడ పట్టుకుని బలవంతంగా కిటికీలోంచి బయటికి సగానికి పైగా తోసేస్తాడు. కానీ హీరో రెండు చేతులతో కూడా పిట్టగోడని పట్టుకుని బయటికి వేలాడుతూ ఉండగా ఈ పెనుగులాటంతా గమనించిన హీరోయిన్, నర్సు, పోలీసులు పరుగున హీరో ఫ్లాట్కి వచ్చి విలన్ని పట్టేసుకుంటారు. కానీ హీరో రెండు చేతులు కూడా తన బరువును ఆపలేక పైనుంచి కింద పడి రెండో కాలు కూడా విరగొట్టుకుంటాడు. విలన్ని అరెస్ట్ చేస్తారు. దాంతో రెండో కాలికి కూడా సిమెంట్ కట్టు వేసుకుని మరో 40 రోజులు ఎక్స్ట్రాగా వీల్ చైర్కే పరిమితం అవుతాడు హీరో. జరిగితే జరవంత సుఖముండదనే సామెతని ఎంజాయ్ చేస్తున్నట్లుగా హీరో రెస్ట్ తీసుకుంటూ ఉంటాడు. మొత్తానికి మర్డర్ మిస్టరీని ఈ విధంగా అయితే రిస్క్ తీసుకుని మరీ ఛేదించాడు.
ఆ కిటికీలోంచి చూసి విని పట్టేశా. అలాగా?
అమ్మ బాబోయ్, వీడితో చాలా డేంజరు.
డిఫరెంట్ నేరేషన్. hitchcock సాధ్యమైనంత ప్రయోగం చేస్తారు. ఇన్ఫాక్ట్ ప్రయోగం మాత్రమే చేస్తారు. నేరేషన్లో hitchcock స్టైలే సెపరేట్. ఒకే ఒక్క ఇంట్లో రోప్ cinema తీస్తే స్టూడియోలో వేసిన ఒకే ఒక్క సెట్లో rear window cinema తీస్తారు.
rear window cinema మొత్తం హీరో పాయింట్ ఆఫ్ వ్యూలో కిటికీలోంచి మాత్రమే చూపించడంతో కుతూహలం పెరుగుతుంది. ఎదురు బంగళాలో ఉన్న పోర్షన్లలో ఏం జరుగుతుందో చూపిస్తారు తప్ప ఎవరి ఇంటిని హీరో బైనోక్యులర్స్ తో చూస్తున్నాడో ఆ ఇంట్లో కెమెరా అయితే పెట్టరు. ఇలా మనందరి బుర్రల్లోకి ఒక డ్రగ్ లాగా ఎక్కించారు సినిమాని. alfred hitchcock సెపరేట్ స్టైలే అది. హీరో ఏం చేస్తున్నాడో సినిమాలో ప్రేక్షకుడు కూడా అదే చూసే విధంగా cinema ఉండి క్రమక్రమంగా ఉత్కంఠను పెంచుకుంటూ పోయాడు alfred hitchcock. హీరోకు ఒక కాలు విరిగి ఇంట్లో ఉన్నందువల్ల cinema చూస్తున్న ప్రేక్షకుడు కూడా తను తాను ఆ గదిలో ఉన్నట్లుగానే ఊహించుకుంటాడు తప్ప ఇదే ఈ సినిమాకి పెద్ద ప్లస్ పాయింట్ అయిపోయింది. హీరో ఏం చేస్తుంటే దాన్ని శభాష్ అంటూ మెచ్చుకుని అబ్బురపడిపోతూ ఉంటాడు ప్రేక్షకుడు. ఎందుకంటే హీరో కదలలేడు, లేచి నడవలేడు. cinema ప్రేక్షకుడు తెరలోకైతే చొచ్చుకుని పోలేడు కదా, కానీ మిస్టరీని సాల్వ్ చేసేస్తాడు. ఆడియన్స్ కి ఒక రకమైన సాటిస్ఫాక్షన్ వచ్చేస్తుంది. అలా cinema చూస్తున్న ప్రేక్షకుడితోటే మిస్టరీని సాల్వ్ చేయించినట్లుగా అనిపించే ఈ cinema hitchcock తీసిన ఒక వేరే లెవెల్ అద్భుతం అని చెప్పొచ్చు. ఇంకో స్పెషాలిటీ ఏంటంటే rear window cinema ఒక మర్డర్ మిస్టరీ అయినా కానీ ఎక్కడ రక్తపాతం గానీ అతిగా అనిపించే బీభత్సం గానీ ఉండవు. కేవలం శబ్దాలు సంకేతాలతో టెన్షన్ పట్టే ఈ cinema మనల్ని మై మరిపించేస్తుంది. హీరో గానీ ఇతర పాత్రలు గానీ విలన్ చేసిన హత్యను ప్రత్యక్షంగా అయితే చూడరు. పిక్చర్లో వేరు వేరు షార్ట్స్ చూసి సంఘటనని ఊహించుకుంటారు ఆడియన్స్. ఒక్క ముక్కలో చెప్పాలంటే హీరో ఎదురింట్లో హత్య జరిగిందేమో అనే అనుమానం రావడంతో కుతూహలం వల్ల జరిగిన ఈ ప్రతిచర్య ఈ cinema కథని ముందుకు నడిపించింది. క్రియేటివ్ డిఫరెన్సెస్, దాని పరిణామాలు. cinema దర్శకులకి ఎవరితో అయినా సరే మనస్పర్ధలు వస్తే వాళ్ళకి దగ్గరగా తమ సినిమాలోని పాత్రలను తయారు చేసి వ్యంగ్యాస్త్రం వేయకుండా అయితే వదలరు. ఈ పని మన వాళ్ళు ఇప్పుడు చేస్తున్నారు కానీ hitchcock అయితే ఎప్పుడో మొదలెట్టారు.
నాగేశ్వరరావు గారు నమస్కారం. నాగేశ్వరరావు గారు, స్టోరీ సిట్టింగ్లకి పూరి జగన్నాథ్ గారు పటాయి వెళ్తారు, రాజమౌళి గారు రాజస్థాన్ వెళ్తారు, మరి మీరు ఎక్కడికి వెళ్తారు?
చర్లపల్లి జైలుకి.
What?
అరా రాబర్ట్, ఏంటి
రే ఏంట్రా నోటికొచ్చినట్టు వాగుతున్నావు? నోట్లో కన్ను పెట్టి కలుస్తాను.
లగేష్, 2 రోజుల్లో రెక్కే గిట్ల వెళ్తున్నాను. నీ గుండెల్లో కట్స్ ఉంటాయి, నీ గన్లో బుల్లెట్స్ ఉంటాయి, ఫ్లైట్ కి టికెట్స్ ఉంటాయి. అక్కడ ఎలా తెలుసుకుందాం? అక్కడ ఎలా తెలుసుకుందాం?
ఏంటి సార్ ఏజే?
రెబకా, స్పెల్బౌండ్ వంటి hitchcock సినిమాల నిర్మాత ఆలివర్ ఒక స్క్రీన్ రైటర్ కూడా అవ్వడం వల్ల ఆయనకి hitchcock కి క్రియేటివ్ డిఫరెన్సెస్ వచ్చేవి. వాళ్ళిద్దరికి ఎప్పుడు పడేది కాదు. ఆయనతో 3 సినిమాలు చేసిన hitchcock కి ఆలివర్తో చెడింది. ఆయనపై విపరీతమైన కోపం ఉండేది. కానీ ఏమీ అనలేడు. అవతల వ్యక్తి పెద్ద నిర్మాత, కానీ తన పర్సనల్ పగైతే తీర్చుకోవాలి. అందుకోసం ఆయన్ని అనుకరిస్తూ rear window సినిమాలోని విలన్ పాత్ర ఆహార్యాన్ని రెడీ చేశాడు. ఆ విషయం ప్రపంచానికి స్పష్టంగా తెలియాలని ఆ నిర్మాత వాడే కళ్ళద్దాలు, కర్లీ గ్రే హెయిర్, మేనరిజమ్స్ అన్ని విలన్ పాత్రకి దగ్గరుండి డిజైన్ చేయించాడు. cinema విడుదలైన తర్వాత మీడియాలో ఈ అంశం దుమారం అయితే లేపేసింది. సో hitchcock తీసిన rear window వెనకాతల, erra pette నవల వెనకాతల ఇంత కథ జరిగింది. ఒక చిన్న క్రైమ్ న్యూస్, కార్నల్ రాసిన షార్ట్ స్టోరీని బ్లెండ్ చేసి hitchcock తీసిన సినిమాయే ఇది. ఒక పర్ఫెక్ట్ కథ కుదరాలంటే ఇలా వేర్వేరు సంఘటనల్ని బ్లెండ్ చేయాల్సి ఉంటుంది. వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లు హైపర్లింక్ స్టోరీ వీడియోని గతంలో కూడా చేశాను. ఆ వీడియో లాస్ట్లో ఎండ్ క్రెడిట్స్లో వేస్తాను ఇందాక చెప్పాను, ఇదే ఆ వీడియో. నేను చేసిన ఈ వీడియోస్ అప్కమింగ్ ఫిల్మ్ మేకర్స్కి, ముఖ్యంగా సస్పెన్స్ ఇష్టపడే పాఠకులకి, ప్రేక్షకులకి అండ్ ఆస్పిరెంట్ ఫిల్మ్ మేకర్స్కి, అలాగే రైటర్స్కి ఎంతో కొంత ఉపయోగపడతాయని ఆశిస్తూ this is Balavyas signing off. Thanks for watching.